Welcome to Signal TV. Osmania యూనివర్సిటీలో ఏం జరుగుతుంది? ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఒక రాజకీయం నడుస్తుంది. అసలు హాస్టల్స్ ఎందుకు మూసివేసిండ్రు? ఆ నోటిఫికేషన్స్ ఏది ఫేకు, ఏది ఒరిజినల్? బీఆర్ఎస్ నేత క్రిషాంక్ పైన కేసు అయింది, ఆయన అరెస్ట్ చేసిండ్రు, ఆయన రిమాండ్ చేసిండ్రు, ఇప్పుడు చంచల్గూడ జైల్లో ఉన్నాడు. అసలు ఏది ఒరిజినల్, ఏది ఫేక్? పోయిన సంవత్సరం కూడా పాత గవర్నమెంట్ అట్లా ఇచ్చిందని రేవంత్ రెడ్డి ఒక నోటీస్ను పోస్ట్ చేసిండ్రు. అది డూప్లికేట్ అని బీఆర్ఎస్ ఎలక్షన్ కమిషన్కి, తర్వాత ఓయూ పిఎస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండ్రు. అసలు ఏది ఒరిజినల్, ఏది ఫేక్? మనతో అశోక్ యాదవ్, ఈయన ఓయూలో 2007 నుంచి ఓయూలో ఉన్నారు. ఆయన law student, law degree, law PG student. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం. హాయ్ అశోక్, ఇది మీ ఆర్ట్స్ కాలేజ్, రైట్? అసలు ఏం చెప్పదలుచుకున్నారు, ఏమవుతుంది, మీరు ఏమైనా చెప్పగలరా? ఈ నోటీసుల గోల్ ఏం చెప్పండి ఒకసారి ఫస్ట్.
యాక్చువల్గా అయితే ఇది 2023లో ఉస్మానియా యూనివర్సిటీ ఇచ్చినటువంటి ఒరిజినల్ నోటీస్ ఇది. ఇది ఒరిజినల్
నోటీస్ అంటే ఒరిజినల్ నోటీస్లో ఏముంది? ఇది university hostels and messes that university has declared summer vacation to the students and hence mess facility. Just summer vacations అని మాత్రమే ఉంది దీనిలో, కానీ ఇక్కడ కరెంటు వాటర్ అని లేదు. ఇది ఒరిజినల్, మీరు చెప్తున్న లెక్క.
మీన్ లెఫ్ట్, ఇది ఒరిజినల్. అయితే every year Osmania university holidays ఇస్తుంది 1 మంత్. అయితే యూనివర్సిటీలో హాలిడేస్ ఇచ్చినప్పటికి కూడా వాటరు మరియు కరెంటు ఎప్పటికీ ఉంటుంది. నాన్ బోర్డర్గా ఉండే విద్యార్థులు లేదంటే రూమ్లలో ఉండేటువంటి విద్యార్థులు ఎప్పటికీ ఉంటారు వాళ్ళు. అయితే మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా 752 లెటర్ నెంబర్, ఇది అవుట్వర్డ్ లెటర్కి సంబంధించింది. 752 చీఫ్ వార్డెన్ ఆఫీస్ 2023లో రిలీజ్ చేసినటువంటి లెటర్ ఇది. ఇది ఒరిజినల్ లెటర్. దీనికి సంబంధించి ఇది ఒరిజినల్ లెటర్. అయితే ఇది 752 chief warden office hostels and mess Osmania university, ఇది ఏదైతే ఉందో ఇది ఫేక్, ఇది ఫేక్ లెటర్. దీన్ని క్రియేట్ చేసింది Congress party team and Revanth అనుచరులు.
దీనిలో ఏమనుంది?
దీంట్లో ఏమనుంది?
డిక్లేర్డ్ సమ్మర్ కొంచెం students are there shortage of water అని ఉంది దీనిలో. అంటే ఇది 2023లో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిండ్రు అనేది ఇది shortage of water same
water and electricity అనేది సేమ్ సిచ్యువేషన్ ఎవ్రీ ఇయర్ ఉంటుంది అనేది వీళ్ళు చెప్తా ఉన్నారు.
కానీ ఒరిజినల్ దాంట్లో లేదు అది.
ఒరిజినల్ అంటే లేదు అది. ఇది ఇది ఎక్కడ ఉండదు ఇందులో.
దీనిలో ఎక్కడ లేదు, ఓన్లీ సమ్మర్ వెకేషన్ మాత్రమే ఉంది.
ఉంది.
మళ్ళీ ఇప్పుడు ఇది డూప్లికేట్, వాళ్ళు పెట్టింది ఒరిజినల్ అని కేసే అదే కదా.
అయితే మేమేం చెప్తా ఉన్నామంటే ఒకవేళ నిజంగా మీరు ఎంక్వైరీ చేయాలనుకుంటే, ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ ఎంక్వైరీ చేయాలనుకుంటే ఉస్మాన్ యూనివర్సిటీలో చీఫ్ వార్డెన్ ఆఫీస్లో అవుట్ వార్డ్ రిజిస్టార్ ఉంటుంది. అవుట్ వార్డ్ రిజిస్టార్లో 752 లెటర్ ఏం దేనికి సంబంధించి ఇచ్చారని చెప్పేసి డీటెయిల్గా అందులో ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకోవచ్చు. మేము ఇది ఎందుకు ఫేక్ లెటర్ అంటున్నామంటే ఇది ఈ లెటర్ ఎందుకు ఫేక్ అంటున్నాం అంటే వీళ్ళు జరిగినటువంటి తప్పిదాన్ని అంటే ప్రభుత్వం మీద నిందేయడానికి ఇగో every year shortage of water and electricity ఉంటుంది కాబట్టి మేము సెలవులు ఇస్తున్నాం అని చెప్పేసి ఒక ఎత్తుగడ ఎత్తుకున్నారు. దాంట్లో ఇంకో మిస్టేక్ ఏం చేశారంటే వీళ్ళు తొందరపాటులో వీళ్ళు ఒక పొరపాటు ఏం చేశారంటే 2023 లెటర్లో ఇగో 752 లెటర్ నెంబర్ అక్కడ పెన్ తోటి రాసి ఉంటుంది, గ్రీన్ పెన్ తోటి. ఇక్కడ వీళ్ళు ప్రింట్ చేసారు. అక్కడ చీఫ్ వార్డెన్ ఆఫీస్ మాత్రమే ఉంటుంది, లెటర్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ హాస్టల్స్ అండ్ మెస్ చేసారు ఉస్మానియా యూనివర్సిటీ 2000 యాజ్ పర్ నోటీస్ ఏదైతే దేని పేరు మీద అయితే ఇచ్చారో అదే దీని మీద మెన్షన్ చేశారు.
ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్, ఇది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది ఇది.
యాక్చువల్గా లెటర్ ఇచ్చేది ఇది ఇట్లా కాదు, ఇది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది. యాక్చువల్గా యూనివర్సిటీ అఫీషియల్ సర్క్యులర్స్ కానీ నోటీసులు కానీ ఏవి కూడా ఇట్లా ఉండవు. ఇది ఓన్లీ నువ్వు ఏ లెటర్ తీసుకున్నా పెన్నుతోటే ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అవుట్వర్డ్ రిజిస్టర్ కంపల్సరీ మెన్షన్ చేసిన తర్వాతనే లెటర్ బయటకు పోతుంది.
అచ్చా, ఇట్లా ప్రింట్ అయి ఉండదు.
ఇట్లా ప్రింట్ అయి ఉండదు, ఇది ఇట్లా ఉంటుంది.
ఎట్లుంటుంది ఇది? ఒరిజినల్ ఇట్లుంటుంది.
మీరు ఎక్కడ పోయినా చూసుకోవచ్చు. ఇది not only ఈ అఫీషియల్ లెటర్స్ కాకుండా మీరు స్టూడెంట్స్ ఇచ్చేటువంటి లెటర్స్ కానీ, లేదంటే కాలేజ్ నుంచి వీసీ ఆఫీస్కి పోయేటువంటివి కానీ, లేదంటే వీసీ ఆఫీస్ నుంచి కాలేజీకి వచ్చే లెటర్స్ ఏది ఉన్నా కానీ అట్లే ఉంటుంది అన్నట్టు.
ఇది కరెక్ట్ కదా?
ఇది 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 ఫేకు, ఇది ఫేకు, ఇది ఒరిజినల్.
2023లో ఇది ఫేకు, ఇది ఒరిజినల్, ఇట్లా పెన్నుతో ఉంటుంది.
దీనికి సంబంధించి ఉస్మాన్ యూనివర్సిటీలో రేవంత్ రెడ్డి పెట్టింది.
ఇది రేవంత్ రెడ్డి పెట్టిందా?
ఇది రేవంత్ రెడ్డి పెట్టింది.
ఇది
ఇది యాక్చువల్గా ఉస్మానియా యూనివర్సిటీ ఇష్యూ చేసినటువంటి నోటీస్. ఇది అఫీషియల్ నోటీసు, ఇది ఫేక్ డాక్యుమెంట్, ఇది మ్యానిపులేటెడ్ డాక్యుమెంట్.
కానీ ఇప్పుడు క్రిషాంక్ పెట్టింది ఫేక్ అంటారు కదా. క్రిషాంక్ అరెస్ట్ చేసింది దేనికి? క్రిషాంక్ పెట్టింది ఇది డూప్లికేట్ అంటున్నారు.
యాక్చువల్గా ఇది యాక్చువల్గా క్రిషాంక్ గారు పెట్టింది.
ఇది క్రిషాంక్ పెట్టింది,
ఇది ఒరిజినల్ నోటీస్
అది డూప్లికేట్ అంటారు కదా. ఇప్పుడు అరెస్ట్ చేసింది ఆ కేసు మీదే కదా.
అది. కాబట్టి మేమేమంటున్నామంటే వాస్తవాలను పరిశీలించి ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది ఉంటే రేవంత్ రెడ్డి పెట్టింది ఇది.
ఇదే కదా రేవంత్ రెడ్డి గారు పెట్టింది, fake post by CM Revanth.
ఇది మేమేమంటున్నామంటే మీరు ఫోర్జరీ కేసు ఏవైతే 469, 471, 468, 465 కేసులు పెట్టిరో ఆ కేసులన్నీ కూడా రేవంత్ రెడ్డి మీద పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ నిజంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటే రాష్ట్ర ప్రభుత్వంతో పాటు పోలీస్ వ్యవస్థ తెలంగాణలో పనిచేస్తుంది.
అసలు ఏంది అసలు ఓయూలో వాటర్ స్కేర్సిటీ అని చెప్పాను. ఓయూలో వాటర్ ప్రాబ్లం ఉందా లేకపోతే నిజంగా ఇవన్నీ ఉత్తగా తిరుగుతున్నాయి రాజకీయమా?
అయితే ఉస్మాన్ యూనివర్సిటీలో రెండు ఉన్నాయన్న. కొంత వాటర్ ఏమో హెచ్ఎండబ్ల్యూఎస్ బోర్డుకి వెళ్ళి తీసుకుంటుంది, కొంతనేమో సొంతంగా బోర్బావులు ఉస్మాన్ యూనివర్సిటీలో ఉన్నాయి, వాటి ద్వారా యూజ్ చేస్తుంది. అయితే ఎవ్రీ ఇయర్ సమ్మర్లో బోరుబావుల యొక్క నీరు ఉస్మాన్ యూనివర్సిటీకి 2017 వరకు సరిపోలేదు. సరిపోకపోతే హెచ్ఎండబ్ల్యూఎస్ బోర్డు ఎండీగా దానకిషోర్, జలమండలి ఎండీగా దానకిషోర్ గారు ఉన్నప్పుడు యూనివర్సిటీ ఒక అగ్రిమెంట్ చేసుకుంది. అప్పుడు estate cell officer doctor N Venkateswarlu అని లా కాలేజ్ ప్రొఫెసర్ ఉండే, ఆయన ఉన్నప్పుడు ఒక అగ్రిమెంట్ చేసుకుంది. ఏంది అగ్రిమెంట్ అంటే ఉస్మాన్ యూనివర్సిటీలో ఒక ట్యాంకు కడుతుంది హెచ్ఎండబ్ల్యూఎస్ బోర్డు. కట్టి ఆ ట్యాంకుకు ల్యాండ్ ఇచ్చినందుకు గాను యూనివర్సిటీకి ఎంత అయితే వాటర్ కావాలో అంత హెచ్ఎండబ్ల్యూఎస్ బోర్డు యూనివర్సిటీకి ప్రొవైడ్ చేస్తుంది.
నీళ్ళు ఇస్తుంది.
ఇది ఆ యొక్క అగ్రిమెంట్ యొక్క అంతిమ నిర్ణయం, అంతిమ నిర్ణయం అగ్రిమెంట్ అది.
అది నీళ్ళు ఇవ్వాలి.
అయితే అది నడుస్తున్నది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము కృష్ణా బేసిన్లో నీళ్లు లేక, లేదంటే వీళ్ళు గోదావరి నుంచి తీసుకొస్తామన్నటువంటి నీళ్లను తేలేక, సర్ప్లస్ నీళ్లను ఇవ్వలేక ఈ పరిస్థితి ఉన్నది. ఈ రోజు మార్నింగ్ కూడా గత 10 రోజుల నుంచి స్పోర్ట్స్ హాస్టల్లో నీళ్ళు వస్తలేవని ఉస్మానియా యూనివర్సిటీలో లొల్లి జరుగుతూ ఉన్నది. కావాలనుకుంటే మన ఎవరైతే రండ రేవంత్ ఉన్నాడో గాడిది, లేదు వాస్తవాలు చెప్పాలి.
వద్దు, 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 మీరు స్టూడెంట్ కదా, అట్లా మాట్లాడు, సీఎం కదా అయినా.
ఎందుకంటే వీళ్ళు రాజకీయ నాయకులుగా ఉండి ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండి వాడాల్సినటువంటి పదజాలాన్ని వాడకుండా ప్రజలను పక్కదారి పట్టించడం అనేది ఇది పరాకాష్ట. ఇది మేమేం భావిస్తున్నాం అంటే ఉన్నత విద్యావంతులుగా, మీరు అన్నట్టుగా ఉన్నత విద్యావంతులుగా మేమేం భావిస్తా ఉన్నాం అంటే, మీరు ఒక వ్యక్తిని సంబోధించేటప్పుడు లేదా మీరు వాస్తవాన్ని ప్రజలకు చెప్పాల్సినప్పుడు బూతులతోటి కానీ లేదంటే అనవసరమైనటువంటి పదాలు
సరే, అది ఆ తర్వాత మాట్లాడదాం. ఒకటి నేను క్రిషాంక్ ఎఫ్ఐఆర్ చూపిద్దాం అనుకుంటున్నాను నీకు. నేను క్రిషాంక్ ఎఫ్ఐఆర్ ఎందుకు, ఆ ఎఫ్ఐఆర్ ఏంది, ఆ కేసు ఏంది, అసలు ఇదంతా మీరు చెప్పిన లెక్క ప్రకారం రేవంత్ రెడ్డి పెట్టింది ఫేక్, రేవంత్ రెడ్డి పెట్టిందే ఫేక్ పోస్ట్.
కేసు పెట్టాలి రేవంత్ రెడ్డి మీద. పెట్టింది ఫేక్ నోటీసు, ఇది ఫోర్జరీ నోటీసు. ఎందుకు ఫోర్జరీ అంటున్నాం అంటే ఈ నెంబర్ కానీ దాని ఈ సర్క్యులర్ ఏదైతే ఇచ్చిరో దీని మీద ఉన్నటువంటిది దాని మీద ఉన్నటువంటిది మీరు వ్యత్యాసం ఏమున్నదో చూసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కేసు బుక్ చేయాలి. చీటింగ్ కేసు కానీ ఫోర్జరీ కేసు కానీ
ఇది ఎఫ్ఐఆర్, ఇది క్రిషాంక్ ఎఫ్ఐఆర్.
469, 460 ఈ సెక్షన్లన్నీ గౌరవ ముఖ్యమంత్రి మీద పెట్టాల్సినటువంటి సెక్షన్లు.
ఈ సెక్షన్స్ ఏంది, ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి, ఎన్ని సెక్షన్స్?
ఈ సెక్షన్ ఏది ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ను వాడి తప్పుదారి పట్టించడం, తప్పుడు నోటీసులు సృష్టించడం, ఇదంతా ప్రభుత్వ వ్యవస్థ యొక్క రెప్యుటేషన్ దెబ్బతీయడం, ఇవన్నీ సెక్షన్లు పెట్టినారు. ఈ సెక్షన్లన్నీ కూడా యాక్చువల్గా పెట్టాల్సి వస్తే మరి రేవంత్ రెడ్డి మీద ఆయన టీం మీద పెట్టాల్సి ఉంటుంది. మరి వాళ్ళు ఎందుకు అక్కడ పెట్టలేకపోయారు? నిన్న విద్యార్థులు కూడా ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఇవే సెక్షన్లు మరి రేవంత్ రెడ్డి మీద పెట్టి ఎఫ్ఐఆర్ బుక్ చేయాల్సింది.
కానీ దీనికన్నా ముందు క్రిషాంక్ ఇవన్నీ పెట్టే కన్నా ముందు లేడీస్ ధర్నా చేశారు రాత్రి కూడా, ఎందుకు?
అవును, ఉస్మాన్ యూనివర్సిటీలో ఇంతకుముందు ఉన్నటువంటి హాస్టల్స్ 3 అన్న. ఏది 2019 వరకు ఒకటే హాస్టల్ ఉన్నది. 2019 తర్వాత 3 హాస్టల్స్ కట్టారు. కట్టిన తర్వాత ఎవ్రీ ఇయర్ ఏంటంటే అక్కడ సమస్య ఏంటంటే బేసిక్గా అమ్మాయిలకు వాటర్ సర్ప్లస్ ఉండాలి, ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత శారీరక అవసరాలు అలాంటివి. కానీ ప్రభుత్వం అయితే ఉస్మాన్ యూనివర్సిటీకి గత 6 సంవత్సరాల నుంచి ఏం జరిగిందంటే ఒక 2 ట్యాంకర్లు కొని నిత్యం సరఫరా వాటర్, ఆ బోర్డు అందుబాటులో ఉన్నా లేకున్నా ట్యాంక్ అయితే ట్యాంక్, హెచ్ఎండబ్ల్యూఎస్ ట్యాంక్ అయితే ట్యాంకు, లేదంటే బోరు, ఈ రెండిట్లో ఏది వీలుంటే అది తీసుకొచ్చి ట్యాంకులలో నింపుతుంటారు.
అవును అవును.
2 ట్యాంకర్లు ఎప్పుడు పనిచేస్తూ ఉంటాయి. ఈ మధ్య ఈ గత 4 నెలల కాలం నుంచి ట్యాంకర్లు నడుస్తలేవు. బాయ్స్ హాస్టల్ల సిచ్యువేషన్ అదేమో అంటే వాటికి మరి నిధులు ఉండాలి, నిధులతో పాటు వాటి మెయింటెనెన్స్ చెల్లించాల్సి ఉంటుంది, ఇదంతా సమస్య ఉంటుంది.
ఎందుకు, ఎక్కడ పోయినాయి?
కాబట్టి మరి మేమైతే భావిస్తూ ఉన్నాం వాటర్ ట్యాంకర్స్ అయితే నడుస్తలేవు.
ఓకే
ఇప్పుడు మీరు యూనివర్సిటీకి పోయి చెక్ చేసుకున్న వాటర్ ట్యాంకర్స్ నడుస్తలేవు. E1 hostel అదే సమస్య ఉంది, డి హాస్టల్ అదే సమస్య ఉంది, స్పోర్ట్స్ హాస్టల్ అదే సమస్య ఉంది, అదే సమస్య గర్ల్స్ హాస్టల్ కూడా వచ్చింది.
ఓకే.
ఆ సమస్య కనబడకుండా ఇదంతా రంగం అవుతుంది.
ఆ సమస్యను కప్పిపుచ్చడం కోసం ఇదంతా. ఇప్పుడు ఒకవేళ నిజంగా వీళ్ళు మేము కరెంట్ ఇస్తున్నాం, నీళ్ళు ఇస్తున్నాం అని చిత్తశుద్ధితో మీరు చెప్తున్న మాటలు ఏవైతే కరెక్ట్ ఉన్నారో రండి పోదాం స్పోర్ట్స్ హాస్టల్లో కూర్చుందాం, వాళ్ళకి ఎన్ని రోజుల నుంచి నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళకి ఎన్ని రోజుల నుంచి కరెంటు లేదనేది చూద్దాం.
రైట్ మిత్రులారా, అర్థమైంది కదా, క్రిషాంక్ మీద పెట్టింది నిజంగా అక్రమ కేసు అనే చెప్పక తప్పదు. ఎందుకంటే అసలు ఒరిజినల్ క్రిషాంక్ దగ్గర ఉంది, రేవంత్ రెడ్డి పెట్టింది డూప్లికేట్ అని చెప్తున్నారు OU students. Not only Ashok Yadav, OU students చాలా మంది చెప్తున్నారు, వాళ్ళంతా స్టేటస్లు పెట్టుకున్నారు. వాళ్ళ తప్పిదాని ఓయూలో నీళ్లు లేవు అన్న విషయం అక్కడ స్టూడెంట్స్ ధర్నాలు చేస్తున్నారు. లాస్ట్ 4-5 డేస్ నుంచి లేడీస్ విద్యార్థినులు చేస్తున్నారు. అది కప్పిపుచ్చుకోనికి అనవసరమైన ఇష్యూస్ అంత మీద తీసుకొచ్చి అసలు ఏమాత్రం సంబంధం లేని డూప్లికేట్ అన్ని పెట్టి అదే
అంటే పక్కదారి పట్టించడం, సమస్యను పక్కదారి పట్టించి కనిపించకుండా చేయడం అనేది జరుగుతుంది.
అన్ని డూప్లికేట్స్. ఇగో చాలా డిఫరెన్స్ చెప్పింది, చాలా అర్థమైతే చెప్పింది కదా.
ఇది ఒరిజినల్ లెటర్,
ఇట్లా ఉంటే ఒరిజినల్ రాతపూర్వకం, ఎందుకంటే అప్పుడు ఇచ్చేటప్పుడు వాళ్ళ రిజిస్టర్ అవుట్ వార్డ్లో ఇట్లాంటి ఉంటుందంట సిస్టమ్ ఓయూలో.
అవుట్వర్డ్ రిజిస్టర్ ఉంటుంది, దాంట్లో నెంబరింగ్ ఉంటుంది.
కానీ రేవంత్ రెడ్డి పెట్టిందేమో ఇది 2023లో పాత గవర్నమెంట్ ఇచ్చింది కూడా సేమ్ అని. యాక్చువల్గా ఓయూలో వాటర్ లేవు అన్న విషయాన్ని ప్రభుత్వం ఒప్పుకోలేక, ఓయూలో సమస్య ఉంది మేము నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం అన్న విషయం ఒప్పుకోలేక ఇదంతా చేసినట్టు చాలా క్లియర్గా కనబడుతుంది.
మళ్ళా
సరే, ఈరోజు ప్రభుత్వం ఉందని క్రిషాంక్ మీద కేసు పెట్టవచ్చు, రేపు రేపు ఇంకా చాలా మంది కూడా పెట్టవచ్చు. మరి ఇప్పుడు మాట్లాడుతున్న అశోక్ యాదవ్ మీద, అశోక్ యాదవ్ ముందర నా మీద కూడా కేసు పెడతారేమో ఇవన్నీ నిజాలు చెప్తున్నందుకు. మరి జనం అయితే చూస్తున్నారు కదా ఏది నిజం ఏది అబద్ధం.
మార్నింగ్ 9 o'clock దాటితే వాష్రూమ్లలో నీళ్ళు వస్తలేవు. మీరు ఇప్పుడు రండి, నేను తీసుకుపోయి చూపిస్తా.
రైట్, ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి, కేసులు పెట్టికే కాదు. నిన్న రేవంత్ రెడ్డి గారు అన్నారు మోడీ నా మీద కేసులు పెట్టికి ప్రధాని అని. ఇట్లాంటి నిజాలు బయటకు చెప్పే వాళ్ళ మీద, నిజాలు బయటకు తీసే వాళ్ళ మీద కేసులు పెట్టికే కాదు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు. ప్లీజ్ మీరు ఇక్కడ ఉన్న ఇష్యూ ఇది, సమస్యను అడ్రస్ చేయండి, సమస్య పరిష్కరించండి. కానీ అనవసరంగా కేసులు పెట్టి నిజాన్ని అబద్ధం చేసే ప్రయత్నం చేస్తే అది ఈ రోజు కాదు రేపైనా సరే అది అబద్ధం అని తేలిపోతుంది. ఈ రోజు చేసే తప్పు రేపు మళ్ళీ మీ ముందుకే వస్తుంది. Please understand. Please subscribe Signal TV.